హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని సదాశివుని అయితే నేను కోరుకుంటున్నాను. మా అమ్మగారు ఏమొచ్చేసి కొత్త తోటకి బంతిపూలు తీయడానికి అయితే వచ్చిందండి. నేనైతే ఇప్పుడు వస్తున్నాను. మరి ఎంత తీసిందో ఏంటి అన్నదైతే నాకు తెలియదు, వెళ్తాను. మా అమ్మా ఉండి అక్కడ ఉంది మా అమ్మ, మీకు జూమ్ చేసి చూపిస్తాను. అగో అక్కడైతే ఉంది. చాలా ఇంట్రెస్ట్ అసలు నడలేకపోయినా కానీ ఇలాంటి పొలం పనులు గట్రా వెనకటోళ్ళు కూడా చేశారు కదండి బాగా, వాళ్ళకి బాగా ఇష్టం అన్నమాట. ఏం పువ్వులు పోలేవా అమ్మా? పువ్వులు కుళ్ళిపోయినాయా?
కుళ్ళిపోయినాయి మాగిపోయినాయి.
మొత్తం ఆగిపోయాయి. మరి నేను డ్యూటీకి వెళ్ళిపోతున్నాను కదా, మాగిపోయినాయి. ఏవి ఎన్ని తీసావు అమ్మా? ఎక్కడుంది? కోడిరెక్కులుగా? కోడిరెక్కులు సంచి కోటి వచ్చి సంచా. ఇగోండి పువ్వులు చూడండి. మా అమ్మ ఎంత ఇంట్రెస్ట్గా మంచిగా కట్టడానికి అనుకూలంగా నీట్గా అయితే కోసింది. కొన్ని కొన్ని అయితే కుళ్ళు మళ్ళీ కోసిందండి. అంటే ఎందుకు కోసిందంటే ఒకవేళ ఇత్తనాలకు కూడా ఉంచుకోవడానికి బాగుంటుంది అనేసి ఇగో ఈ లెక్కలు అయితే తీసింది. చూడండి ఇంకెంత తీసింది, ఇంకా అయితే ఉంది. మంచి మంచివి అయితే కోసింది. అమ్మా మంచి కొయ్యు, మంచి కొయ్యు.
నల్లది ఏడుకుంటూ
బొల్ల బొల్లర బచ్చ కోయకి సీతిరి కోయ కట్టి కట్టివారు.
బొర్రా పడిపోతున్నా మాగిపోయింది కడితే ఎడకెడ పొల్లని వచ్చిన నా ఫ్యాన్ పొద్దునే
పోయిదే వచ్చిదే కానీ చల్ చల్ ఈసారి సలే పదాలు అక్కడ తీ. ఒళ్ళో నుంచావా? ఒళ్ళో నుంచిందండి అమ్మ, ఒళ్ళోన పెట్టేసి ఏరుకుంది. అలాగా అయినా వెనుకటోళ్ళకి అవన్నీ కామన్గా అవన్నీ బాగా వాళ్ళు అనుగుణంగా మార్చుకుంటారండి ప్రతిదీను. ఇగో తీస్తుంది వేస్తుంది. ఇంకో ఒళ్ళోన పువ్వులేసింది అవన్నీ. పదాలు అక్కడ ఉన్నాయి. కత్తిరి పట్టుకున్నావా?
ఏదైతే కట్టిపోయినాయి.
చూడండి ఈ డొంక, ఈ షార్ట్ నేమ్ వచ్చేసి ఇటు సైడ్ పడిపోయింది చెట్టు. ఇంకోండి చాలా మంచి పువ్వులు అండి, చాలా మంచి మంచి పువ్వులు, బంతి పువ్వులు. మళ్ళీ ఈ రెండు సీజన్లేనండి, ఇంకా ఈ రెండు నెలలు ఈ రెండు రోజులు అయిపోతే ఇంకా అంతేనండి. మళ్ళీ ఇంకైతే పువ్వుల సీజన్ అయితే అయిపోద్ది. ఎందుకంటే ఇది ప్యూర్ నాటు అండి, ఇది ప్యూర్ నాటు కాబట్టి ఎక్కువ రోజులు ఉండదు. అదే హైబ్రిడ్ అయితే మీకు కోత కోతకి అలాగా చిగురులు ఎడుతుంటుంది. ఇది మరి చిగురెట్టదు. ఎక్కడో ఇప్పుడు మొగ్గలు ఉన్నాయైనా కానీ ఆ మొగ్గలు కూడా అవ్వవు. ఇప్పుడు ఈ చిన్న చిన్న ఉన్నాయి కదా, ఇవి మరి అవ్వవు అంతే, అవి ఇంకా అలాగా ఇవి అయిపోతాయి అన్నమాట. చూడండి ఎంత ముచ్చటగా ఉన్నాయి, ఎంత బాగున్నాయో చూడండి. ఈ డొంకలోన ఇవన్నీ పడిపోయినాయి. ఇంకో ఏరుతున్నాను నేను కూడాను. ఇవి నాటు కాదు కదా, అది నాటు, సారీ హైబ్రిడ్ కాదు కదా, నాటు. చూడండి పువ్వులు ఎంత బాగున్నాయి అసలు, చాలా నీట్గా అయితే ఉన్నాయి, ఎర్రగా అన్ని భలేగా ఉన్నాయి. ఇంకా మా అమ్మ చూడండి అలాగే ఏరేస్తుందో. అమ్మా ఈ చెట్టు పడిపోయింది, ఇగో ఇంకో చూడు ఈ చెట్టు అంతా పడిపోయింది.
వేడి చేస్తా. ఉండు, ఉండు.
మా పెద్ద పెద్దవి కొయ్యు. అలా కూర్చొని ఇవన్నీ కోసిందండి అసలు. అలా కూర్చొని కూర్చొని ఇవన్నీ కోసింది. మరి ఇంకెన్నీ లేదు, ఈగో ఈ సంచి నింపు తీస్తుంది ఇంకంతే, ఇంకన్నీ వస్తాయి పువ్వులు. అమ్మా నన్ను అటు ఉన్నాయేమో నేను వెళ్ళి చూస్తాను, సరేనా? నువ్వు ఇక్కడ కొయ్యు, అటు వెళ్తాను నేను.
ఏమ్మా, అటు. అది ఇట్లే ఇటే. పెద్దగా మంచిది.
కిస్మా
పెద్దగా మంచిది.
ఎలా చూడరా, ఆ డొంక మొత్తం ఏరిసిందని అంటుందండి. సరే సరే సరే. చూడండి ఎలా ఉన్నాయో పువ్వులు, గుత్తులు గుత్తులండి. అగో వాళ్ళు అక్కడ ఉన్నాయి రామ్మా.
అవునే.